రాయదుర్గం మండలం రాయంపల్లి గ్రామానికి చెందిన 30 కుటుంబాల సభ్యులు వైసిపిని వీడి టిడిపిలో చేరారు. సోమవారం ఉదయం 11 గంటలకు మాజీ మంత్రి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు కాలవ శ్రీనివాసుల సమక్షంలో రాయదుర్గం పట్టణంలో వారు టీడీపీలో చేరారు. కాలవ శ్రీనివాసులు టీడీపీ కండువాలు వేసి వారికి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీలో చేరిన వారిలో గ్రామానికి చెందిన నరసింహులు, సురేంద్ర, రుద్రప్ప, శివశంకర్ తదితరులు ఉన్నారు. ఈ సందర్భంగా కాలవ శ్రీనివాసులు మాట్లాడుతూ రాయదుర్గం నియోజకవర్గంలో టీడీపీ గెలుపు కోసం కృషి చేయాలని వారికి సూచించారు. ఇప్పటికే పార్టీలో ఉన్నవారు, కొత్తగా చేరిన వారు సమన్వయంతో కలిసికట్టుగా ఎన్నికల్లో పనిచేయాలని వారిని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల కన్వీనర్ కురుబా హనుమంతు తదితరులు పాల్గొన్నారు.
కొత్తగా చేరిన వాళ్ళందరికీ
కాళీ శ్రీనివాసులు గారి నాయకత్వం, కాళీ శ్రీనివాసులు గారి నాయకత్వం, కాళీ శ్రీనివాసులు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
మీరందరూ రావడం వల్ల చాలా సంతోషం. అందరూ కలిసికట్టుగా పనిచేసి మీ గ్రామంలో మంచి మెజార్టీ తేవాల. అందరి బాధ్యత, పాత వాళ్ళు కొత్త వాళ్ళు అంతా కలిసిమెలిసి పనిచేసి బ్రహ్మాండమైన మెజార్టీ మీ గ్రామంలో తీసుకొస్తే, మీరు రావడం వల్ల తెలుగుదేశం బలం పెరిగింది. ఇద్దో వీళ్ళు వచ్చి ఇన్ని కుటుంబాలు మన దగ్గరికి 25 కుటుంబాలు ఈరోజు వచ్చినాయి. 25 కుటుంబాలు రావడం వల్ల మనకి ఆ గ్రామంలో 75 ఓట్లన్నా కలిసి రావాలి, అంతే కదా. ఒక్కొక్కరికి 3 ఓట్లు వేసుకున్నా 75 ఓట్లన్నా కలిసి రావాలి. ఆ రకంగా మీరందరూ కలిసికట్టుగా పనిచేసి మంచి మెజార్టీ తీసుకురావాలి. ఈసారి మన ప్రభుత్వము రావాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డిని అందరూ చిత్తు చిత్తుగా ఓడిస్తేనే ఈ రాష్ట్రం విడిచిపెట్టి పారిపోతాడు అతను. కాబట్టి అందరూ కలిసికట్టుగా పనిచేయండి. అందరూ వచ్చిన దానికి మీరందరూ రావడం వల్ల చాలా సంతోషం. అందరూ కలిసికట్టుగా పనిచేసి మీ గ్రామంలో మంచి మెజార్టీ తేవాల. అందరి బాధ్యత, పాత వాళ్ళు కొత్త వాళ్ళు అంతా కలిసిమెలిసి పనిచేసి బ్రహ్మాండమైన మెజార్టీ మీ గ్రామంలో తీసుకొస్తే, మీరు రావడం వల్ల తెలుగుదేశం బలం పెరిగింది. ఇద్దో వీళ్ళు వచ్చి ఇన్ని కుటుంబాలు మన దగ్గరికి 25 కుటుంబాలు ఈరోజు వచ్చినాయి. 25 కుటుంబాలు రావడం వల్ల మనకి ఆ గ్రామంలో 75 ఓట్లన్నా కలిసి రావాలి, అంతే కదా. ఒక్కొక్కరికి 3 ఓట్లు వేసుకున్నా 75 ఓట్లన్నా కలిసి రావాలి. ఆ రకంగా మీరందరూ కలిసికట్టుగా పనిచేసి మంచి మెజార్టీ తీసుకురావాలి. ఈసారి మన ప్రభుత్వము రావాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డిని అందరూ చిత్తు చిత్తుగా ఓడిస్తేనే ఈ రాష్ట్రం విడిచిపెట్టి పారిపోతాడు అతను. కాబట్టి అందరూ కలిసికట్టుగా పనిచేయండి. అందరూ వచ్చిన దానికి మరొకసారి మీ అందరికీ నమస్కారాలు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.